Hi friends, welcome to Sree's Kitchen. ముందుగా three onions, two tomatoes cut చేసి తీసుకున్నాను. అలాగే పన్నీర్ ముక్కలను కూడా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక క్యూబ్ బటర్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుందాం. ఐదు లవంగాలు, రెండు నుంచి మూడు వరకు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత టొమాటో వేసుకుందాం. ఒకసారి కలుపుకొని టొమాటో బాగా మగ్గాక ఇదంతా వేరే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బటర్ వేసుకొని కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని పన్నీర్ ముక్కలని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక కప్లో కర్డ్ వేసుకొని కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, తొమ్మిది నుంచి పది వరకు జీడిపప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన ఉల్లిపాయ టమాటో పేస్ట్ని ప్యాన్లోకి వేసుకుందాం. అలాగే కర్డ్ కూడా వేసుకుందాం. తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత పన్నీర్ ముక్కలని గ్రేవీలోకి వేసుకుందాం.
ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, restaurant style paneer butter masala ready. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.